జయ దుర్గా భవాని మా అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ డైలీ మీ బ్లెస్సింగ్స్ అందరికీ ఇస్తున్నారు. అట్లాగే ఈరోజు అంటే ఈరోజు కూడా నేను కొంతమంది పేర్లు చెప్తాను, వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి మా. అలాగే మీ కోరికలు ఏమన్నా ఉంటే అవన్నీ మీరు చెప్పుకొని మీ కోరికలు కూడా తీరాలి అని చెప్పి ఆ భగవంతుడికి మెసేజ్ ఇవ్వండి. నేను ఇప్పుడు బ్లెస్సింగ్స్కి కొంతమంది నేమ్స్ చదువుతాను. దివ్య, కార్తిక్, భాగ్యలక్ష్మి, ఇంకొకరు ఎవరో హే హే అని చెప్పి వన్ సిక్స్ త్రీ సిక్స్ వాళ్ళది ఐడి, కవిత రవీందర్, మళ్ళీ Jesus loves me four eight two seven అని ఐడి ఒకరిది, మమత సూర్యనాథ్ వీళ్ళు, మళ్ళీ నీలిమ, సోమేష్, చింతల శ్రీలత, టీ మేఘ వరుణ్ కుమార్, గనిపాక ప్రభాకర్, సాత్విక కలేరి వీళ్ళమ్మ. వీళ్ళకి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలాగే మీరు కూడా మీ కోరిక ఏమైనా ఉంటే తలుచుకోండి. Thank you daddy, thank you mummy, thank you daddy, thank you, thank you daddy. వీళ్ళందరి కోరికలు మీరు తీర్చినందుకు మీకు చాలా thanks. Thank you daddy, thank you. Okay, ఈరోజు టాపిక్ ఏంటంటే అసలు మీ పర్సన్ మీ నుంచి ఏం కోరుతున్నారు, మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నారు అనని దాని గురించి నేను ఈరోజు రీడింగ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఓకే, కార్డ్స్ తీసుకున్నాక చెప్తాను. ఓకే, మీ పర్సన్ గురించి మీరు తలుచుకోండి అమ్మా. మీరు ఎవరెవరైతే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళని. ఓకే, పూర్తిగా తీసాక చెప్తాను.
Devil energy, Four of Swords, Devil, Four of Cups, Four of Wands, the Tower, okay, the Moon. Okay, ఈ కార్డ్స్ కూడా తీసుకోండి. ఓకే, డిమోన్, ఓర్ని, ఓకే, చాలా దారుణంగా వచ్చినాయి cards. Swords, bottom of the deck happiness. Okay, ఈ కార్డ్స్ కూడా తీసుకుందాం. ఓకే, ఓకే, ఓకేమా. దీన్ని బట్టి చూస్తే మీ పర్సన్ అసలు మీ నుంచి ఏం ఆశిస్తున్నారు అనంటే, వాళ్ళు మీరేంటంటే ఇక్కడ మీ పర్సన్ని మీరు అర్థం చేసుకుంటంలో చాలా పొరపాటు చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, మీరు తన గురించి పూ అంటే ఇక్కడ మేల్ ఫీమేల్ ఇద్దరు వస్తారమ్మా. ఇది రిలేషన్లో వస్తుంది, పార్ట్నర్స్లో వస్తుంది, అన్ని విధాలుగా వస్తుంది. ఎవరెవరైతే ఏ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళ గురించి, వాళ్ళు మీ గురించి అంటే మిమ్మల్ని పూర్తిగా తెలుసుకొనే మీరు ఎట్లా అయితే మిమ్మల్ని కో లొంగ తీసుకోవాలో, మీరు ఎలాంటి మాటలంటే మీరు బాధపడతారో, మీరు వీళ్ళ నుంచి అవాయిడ్ అవుతారో అని చెప్పి చాలా ప్రీ ప్లాన్డ్గానే వీళ్ళు ఇలాగా మిమ్మల్ని టార్చర్ పెడుతున్నారు.
మీరు ఇక్కడ వీళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోలే. అసలు వీళ్ళ మైండ్లో ఏంటంటే ఒక డిమాన్ అంటే ఒక రాక్షస గుణం అని అనేది కనిపిస్తుంది ఇక్కడ. అది ఎప్పుడు ఈ 3rdparty enter అయినప్పటి నుంచే వీళ్ళ మైండ్ ఇట్లా ఉందంటే వాళ్ళతోటి వీళ్ళు టైం స్పెండ్ చేయటానికి, అంటే వీళ్ళతోటి థర్డ్ పర్సన్స్ తోటే వీళ్ళు లైఫ్ గడపటానికి మిమ్మల్ని దూరం చేసుకుంటానికి రెడీ అయ్యారు. ఇప్పుడు అదే ప్లాన్స్ వేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు ఒక రాక్షసుల్లాగా తయారయ్యారు మీ లైఫ్కి. ఎట్లా ఉందంటే వీళ్ళు ఎప్పుడు వస్తే బాగుండు, వీళ్ళు అసలు మాతో కలుస్తారా లేదా, వీళ్ళు మాతో మాట్లాడతారా లేదా అని మీరు ఎంత ఎదురు చూస్తున్నారో, వీళ్ళు వచ్చిన తర్వాత వచ్చేదాకా ఒక చింత, వచ్చిన తర్వాత ఇంకొక బాధ. వీళ్ళ మాటలతోటి అట్లా హింసలు పెడతారన్నమాట మిమ్మల్ని మాటలతోటి. రెస్ట్ అనేది లేకుండా చేస్తారు. అంటే అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది తెప్పిస్తున్నారు మీకు. ఫిజికల్గా, మెంటల్గా చాలా అంటే టా చాలా టార్చర్ చేస్తున్నారు మిమ్మల్ని. దాని నుంచి మీరైతే తేరుకోలేకపోతున్నారు, అసలు హీల్ అవ్వట్లేదు మీరు. ఎంతగా మీరు ట్రై చేస్తున్నారో అంతగా రివర్స్ అయిపోతుంది మీ లైఫ్లో. కేవలం మీ చూడండి, మీ జీవితానికి ఇది చెప్పాను కదా థర్డ్ పర్సన్ అని. ఇక్కడ ఎట్లా ఉందంటే మీరు ఎంతగా టార్చర్ చేసినా కొంతమంది ఏంటంటే అన్నిటికీ తట్టుకొని ఉంటున్నారు. కొంతమంది ఏంటంటే భరించలేక వాళ్ళు ఏం చేసుకోవాలో అర్థం కాక అసలు వాళ్ళ వాళ్ళే మదన పడిపోతా ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొంతమందికి ఏమో పిల్లల్ని చూసి, పిల్లల మొహాలు చూసి వాళ్ళు ఆగిపోవటం, వాళ్ళకి ఏదైనా చేసుకుందాము అని అన్న ఆలోచన అట్లా వచ్చేస్తుంది. పిల్లల మొహాలు చూసి కొంచెం ఆగటం. కొంతమంది ఏంటంటే మ్యారేజ్ కాని వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళే సఫర్ అవుతా అసలు మా లైఫ్లో మేము ఎందుకు ఇట్లా ఉండాలి, ధైర్యం సరిపోవట్లేదు కొంతమందికి. ఆ సిచ్యువేషన్ దాకా వెళ్ళటానికి కూడా ధైర్యం సరిపోవట్లేదు. ఆ లైఫ్ ఎందుకు బతికున్నానా, బతికుండి ఏం సాధించాలి అని అనే ఫీలింగ్ ఎక్కువైపోయింది. ఇక్కడ డెవిల్ సిచ్యువేషన్ అనేది ఎక్కువగా ఉంది. ఒక వీళ్ళు ఎట్లా అంటే ఒక షాడో లాగా మీ వెన్నంటే ఉండి మీకు పోటు పొడుస్తున్నారు. బాగానే ఉన్నట్టే ఉంటున్నారు కొంతమంది థర్డ్ పర్సన్స్, బాగానే ఉన్నట్టే ఉండి మీత మీకు వెన్నుపోటు బాగా పొడుస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్స్కి ఏంటంటే బాగా ఎడిక్షన్ అనేది అలవాటు చేసి పడేశారు కొంతమంది విషయాల్లో. అలాగ చేసి అంటే వాళ్ళనే మాటలకి వీళ్ళు మౌల్డ్ అయిపోతున్నారు. ఏం చేయాలో అర్థం కాని పొజిషను మీకైతే. వీళ్ళేంటంటే థర్డ్ పర్సన్స్ చెప్పే మాటలు ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్టు వాళ్ళు ఏం చెప్తున్నారో వీళ్ళు ఇక్కడికి వచ్చి మీ మీద ఇంప్లిమెంట్ చేయటం, అది మీరు తట్టుకోలేకపోతున్నారు. పోనీ వదిలేసేటన్నా పోదామా అని అంటే అది కుదరట్లేదు మీకు.
అంటే ఎప్పటికన్నా మారుతారు, మళ్ళీ మా లైఫ్లోకి తిరిగి వస్తారు అననే ఆశతోటి, ఆ చిన్న ఆశతోటే మీరు ఉంటున్నారు. దీన్ని బట్టి చూస్తే చూడండి, భగవంతుడిని వేడుకొని రోజంటూ లేదు మీకు. మీరు చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. భగవంతుడు కూడా మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి, ఆ ఏ టైంలో ఏది చేయాలి అని అనేది మీకు నేను దారి చూపిస్తాను, సూచనలు అనేది ఇస్తాను అని చెప్పి భగవంతుడు కూడా మీకు చెప్తున్నాడు. మీరెంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారో, మీరు ఎంతైతే బాధపడుతున్నారో దాని నుంచి మిమ్మల్ని ఒక గట్టెక్కిచ్చి మీకంటూ ఒక రివార్డ్ లాగా ఇవ్వాలనుకుంటారు. రివార్డ్ అంటే ఏంటి? మీ పర్సన్ మీ దగ్గర తీసుకురావటం, ఇలాంటివి. కొంచెం మీరు ప్రశాంతంగా అంటూ ఉండండి అమ్మా. మీరు ఇప్పుడు ఏం చేయాలన్నా కొంచెం ఆగండి, అప్పుడే తొందరపడద్దండి. ఏ విషయంలో అయినా కానీ మీరు కొంచెం తొందరపాటులో స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, దాని గురించి చెప్తున్నారు. కొంచెం ఆగండి, మీ జీవితాల్లో హ్యాపీనెస్ అనేది వస్తుంది, కొంచెం ఆగండి అని చెప్పి చెప్తున్నారు. చూడండి, వీళ్ళు ఎట్లా అంటే అసలు మిమ్మల్ని మాటలతోటి సూదులు పెట్టి పొడుస్తున్నట్లాగా అట్లాగా మిమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళు ఏ డెసిషన్ అయితే తీసుకున్నారో అది ఇప్పుడు వీళ్ళకి అర్థం కాదు. అంటే మీ పర్సన్స్ ఏం డెసిషన్ తీసుకున్నారో వీళ్ళకి ఇప్పుడు అర్థం కాదు. వీళ్ళ జీవితాల్లో కూడా కాన్ఫ్లిక్ట్స్ స్టార్ట్ అయ్యాక అప్పుడు తెలుస్తూ ఉంటుంది వీళ్ళకి నరకం అంటే ఏంటో. మిమ్మల్ని వాళ్ళ మాటలతోటి నరకంలోకి తోస్తున్నట్లాగా చేస్తున్నారు. కొంతమంది అయితే కావాలని మీరు విడిపోవాలి, మీరంతకు మీరే అసలు వీళ్ళ జీవితం నుంచి వెళ్ళిపోవాలి, అట్లాంటి ప్లాన్స్ వేస్తున్నారు వీళ్ళు. మీరు ఏమీ మాట్లాడకూడదంట అసలు. మీ వాళ్ళు ఎన్ని కొట్టని తిట్టని, లేదంటే మాటలతోటి హింస పెట్టని, వాళ్ళ చేష్టలతోటి మిమ్మల్ని భయపెట్టని, లేకపోతే మీకు మీరే ఏదో ఒకటి చేసుకొని ఇదైపోవాలి అనేటట్లాగా వాళ్ళు ప్రవర్తిస్తారు. కానీ దానికి మీరు ఎదురు మాట, ఎదురు సమాధానం అని అనేది చెప్పకూడదంట, చెప్పకూడదంట. ఏ కాడికి మీకు మీరే వెళ్ళిపోవాలి వాళ్ళ జీవితాల్లో నుంచి. అదే ప్లాన్, అదే స్ట్రగుల్ చేపిస్తున్నారు ఇక్కడ. ప్రొటెక్షన్గా ఇక్కడ భగవంతుడు ఎట్లా అంటే, మేము ఎన్ని చేసినా నీకు తోడుండే వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళ మాటలు, వాళ్ళ ఫీలింగ్. కొంతమంది అంటున్నారు కూడా మొహానే, నీకెవరు తోడొస్తారు, నీకు ఎన్ని చేసినా నీకెవరు తోడు రారు అననే మూర్ఖత్వంగా వాళ్ళు ఉన్నారు. చాలామంది అఫ్కోర్స్ ఏంటంటే ఫ్యామిలీలో కూడా మీ ప మీ ఇది మీరు చూసుకోండి అమ్మా, మీ సంసారాలు మీరు దిద్దుకోండి అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది మేము చూసుకుంటాము అని అని భరోసా ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అది ఫ్రెండ్స్ రూపంలో అవచ్చు, పేరెంట్స్ రూపంలో అవచ్చు, అన్ని విధాలుగా మీ వెల్ విషర్ ఎవరైనా కానీ వాళ్ళు ఒకటే ఇల్యూజన్లో ఉన్నారు, మీరు ఏదో ఒకటి చేసుకొని వెళ్ళిపోతారు. కాకపోతే వాళ్ళు ఎన్ని చేసినా మీరు నోరు మూసుకొని పడి ఉండాలి. మీకు మీకే అసలు ఓవర్ కోపం వచ్చి మీరే వదిలేసేయాలి వాళ్ళని. అలాగా వీళ్ళు వెనకాల గేమ్ ప్లాన్ చేస్తున్నారు చూడండి. అలా ఇల్యూజన్స్లో ఎక్కువగా ఉన్నారమ్మా. అట్లాగా అంటే మీరు మీరే వెళ్ళిపోతారు అనే ఇల్యూజన్స్లో ఎక్కువగా ఉన్నారు. కానీ మీరు అలా చెయ్యరు. కొంతమంది మాత్రం ధైర్యంగా నిలబడుకొని ఉన్నారు. సడన్ చేంజెస్ అంటే ఇప్పుడు వాళ్ళు అలా చేస్తున్నారు. కొంతమంది తెలుసుకొని, కొంతమంది జ్ఞానోదయం అవుతుంది కొంతమందికి, కొంతమందికి అవ్వట్లేదు. ఎవరు ఇట్లా బాధపడే వాళ్ళకి మీరు వాళ్ళకి ఎట్లాగా వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అంటే మీకు మాకు మేము వెళ్ళిపోవాలని వీళ్ళు ఇలా చేస్తున్నారని కొంతమంది గమనించారు. ఇంకా కొంతమంది అది అబ్జర్వ్ చేయట్లేదు. వాళ్ళకి చెప్తున్నారు, మీలో కూడా చేంజ్ అనేది రావాలి, అసలు what is what అనేది తెలుసుకోండి, వాళ్ళు మిమ్మల్ని కావాలని రెచ్చగొడుతున్నారు అనే చెప్తున్నారు ఇక్కడ. మీకు ప్రశాంతత అనేది ఉండకూడదు, మీకు ఫ్రీడమ్ అనేది ఉండకూడదు అసలు మీ లైఫ్లో అనే వాళ్ళ థాట్స్ అట్లా ఉన్నాయి. మీరు మేల్కోవాలి, అసలు ఎందుకు వాళ్ళు అలా ఇది చేస్తున్నారు అని అనేది. వాళ్ళు ఏ ఇల్యూజన్స్లో అయితే ఉన్నారో అంత మా ప అంటే మా ప్లానే సక్సెస్ అవుతుంది, ఫ్యూచర్లో థర్డ్ పర్సన్ మేమే కలిసి ఉంటాము అని వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అదంతా తప్పు అవుతుంది ఇప్పుడు వీళ్ళ విషయంలో. అదే ఊహ అంటే ఇప్పుడు మీరు కూడా ఏంటంటే వాళ్ళు నమ్మినట్టునే లాగే ఉండాలి. వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అట్లాగా మీరు కూడా నమ్మినట్టుగానే ఉండండి, కానీ నమ్మద్దు, ఆ మనుషుల్ని నమ్మద్దు. వాళ్ళ ముందు కనిపించేదానికి అట్లా ఉండండి. ఎందుకంటే మీరు ఎంతగా ఫైట్ చేస్తూ ఉంటారో అంతగా మిమ్మల్ని బాధకు గురి చేస్తారు వీళ్ళు. లైక్ బ్లాక్ చేసి పెట్టుకుంటాం మిమ్మల్ని, అసలు ఇల్ ఇళ్ళకి ఇళ్ళ మొహాలే చూడకుండా ఉండటం, ఫోన్ కాల్స్ మెసేజెస్ ఏం రాకుండా బ్లాక్ చేసేయటం, మళ్ళీ పైగా మిమ్మల్ని స్పై చేయటం వాళ్ళు. మీరేం చే వాళ్ళు అలా ఉన్నా కానీ మీరేం చేస్తున్నారు మీ లైఫ్లో అని అనేది మాత్రం మొత్తం చూస్తున్నారు.
దీన్ని బట్టి చూస్తే చూడండి. ఓకే, వాళ్ళు మాత్రం మీ లైఫ్లో చుచ్చు పెట్టి వాళ్ళు మాత్రం సెలబ్రేట్ చేసుకుంటున్నారమ్మా బాగా. వాళ్ళు ఒక లైఫ్, వాళ్ళు మాత్రం చాలా అంటే ఒక అర్థం చేసుకోండి, వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంటున్నారు, గాల్లో తేలినట్లాగా వాళ్ళకి ఇప్పుడు అంత సంతోషంగా ఉందన్నమాట. మీ పర్సన్స్కి, మీ పర్సన్కి, థర్డ్ పర్సన్కి. కొంతమంది ఫిజికల్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు అయితే ఇంకా వాళ్ళకి పట్టే పగ్గాలు లేవు అన్నట్టుగా ఉంది. వాళ్ళకి బర్డన్ అనేది ఫేస్ చేపిస్తాడు భగవంతుడు. ఇప్పుడు తొందరపడితే కాదు, కొన్ని రోజులే కొన్ని రోజులే ఇదంతా టైం పీరియడ్. వాళ్ళు కూడా లైఫ్లో బ్యాలెన్స్ చేయలేక చచ్చిపోతారు ఇంకా వాళ్ళ లైఫ్లో ఏంటి అని అనేది. ఇప్పుడు ఏదైతే బాగా ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉన్నారో మిమ్మల్ని బాధ పెట్టి దానికి రివర్స్ అనేది కొట్టబోతుంది ఇప్పుడు. ఏ love అని చెప్పి, ఏ ఇదని చెప్పి, ఏ మాటలైతే వినుకొని వెళ్ళిపోయారో, ఎవరి మాటలైతే వింటున్నారో చెప్పుడు మాటలు విని వాళ్ళ తట్టే ఉండి మిమ్మల్ని ఇంకా హింస పెట్టడం ఇలాంటివి చేస్తున్నారో వాటన్నిటికీ సమాధానం అనేది భగవంతుడు ఇవ్వబోతున్నాడు. కొంతమంది ఏంటంటే డబ్బు పరంగా బాధ పెడుతున్నారు కొంతమందిని. అంటే ఇక్కడ పార్ట్నర్స్లో కూడా చూడండి, డబ్బు ఇచ్చినంతసేపు బాగుంటున్నారు, ఇవ్వని కాడికి ఏ రోజు ఇవ్వలేదో ఇంకా ఆ రోజు నుంచి నువ్వెవరో నేనెవరో అన్నట్టుగా వాళ్ళ బుద్ధి వాళ్ళు చూపిస్తున్నారు. కొంతమంది విషయాలు ఏంటంటే డబ్బు ఎదురిచ్చి మీ పర్సన్స్ని వాళ్ళ గ్రిప్లో పెట్టుకుంటున్నారు, వాళ్ళ గ్రిప్లో పెట్టుకుంటున్నారు. అంటే పలు విధాలుగా అన్ని విధాలుగా మీ పర్సన్ని ఎలా గుప్పెట్లో పెట్టుకోవాలో ఎన్ని బాగా తెలిసే చేస్తున్నారు వీళ్ళు ఇలాగా. ఎలా అయితే మీ పర్సన్ మౌల్డ్ అయిపోతారో అన్నీ తెలుసు వీళ్ళకి, కానీ మీకే ఇంకా అర్థం కాలేదు. వాళ్ళు మాత్రం అన్నీ తెలుసుకొని బాగానే ఇది చేస్తున్నారు. చూడి అసలు రాక్షస గుణం ఇది వచ్చిందంటేనే, అసలు ఈ కార్డ్స్లో ఇది వచ్చిందంటేనే చ ఎంత డేంజర్ పర్సన్స్ వీళ్ళు, అర్థం చేసుకోండి. మూడో వ్యక్తి అసలు అంటారు కదా పాముతో సమానం అనని, సేమ్ అదే వచ్చిందబ్బా. ఇక్కడ ఇంకొకటి, ఇక్కడ ఒకటే ఏంటి, వాళ్ళు ఇక్కడ ఏ కాడికి వాళ్ళ కంఫర్ట్ వాళ్ళు చూసుకుంటున్నారు. వాళ్ళు ఏ కాడికి కంఫర్ట్ చూసుకుంటున్నారు, మేమేం మమ్మల్ని ఎవరు చూడట్లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. ప్లస్ వాళ్ళు మాత్రం వాళ్ళు సుఖం కోరుకుంటున్నారు, వాళ్ళేమో బాగా ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళకి వాళ్ళు సేవ్ అయిపోతున్నారు. అంటే ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు దానికి ప్రతి ఒక్క దానికి ఒక రీజన్ అనేది ఎత్తుక్కుంటున్నారు. మీరు ఏది అడిగినా దానికి ఎదురుగెదురు సమాధానం చెప్పేటంతటిలాగా ఆన్సర్స్ అనేవి ఎప్పుడు రెడీగా పెట్టుకునే ఉంటున్నారు. వీళ్ళకి సపోర్ట్ ఎవరు? సపోర్ట్ ఎవరు? థర్డ్ పర్సన్స్ని చూసి రెచ్చిపోతున్నారు వీళ్ళు. దానికి అంతా మార్పు అనేది ఇస్తారు భగవంతుడు. ఏంజల్స్ మీకేం చెప్తున్నారు? భగవంతుడు కూడా మీకు స్పెషల్ ప్రొటెక్షన్ అనేది ఇచ్చారంట. అంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ దా అంతటి మీకు ప్రాణాలంతటి దాకా కాకుండా మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉంటాను. మీకు ఎప్పటికప్పుడు కొంచెం నేను క్లూ ఇచ్చినట్టే ఇస్తాను, కానీ అది మీరు క్యాచ్ చేసుకొని ఉంటే మీ లైఫ్లో మీరు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మీరు గెటిన్ అవుతారు అని అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ నెగిటివిటీ ఉన్న వాళ్ళ నుంచి మీరు కొంచెం దూరంగా అంట ఉండమంటున్నారు. ఇంకోటి అన్నీ రిలీజ్ చేసేయమంటున్నారు. అంటే కొంతమంది ఏంటంటే కావాలని తెలిసి తెలిసి నీ తప్పు చేస్తాను తప్పు చేస్తాను నువ్వు పడుండు, నువ్వు భరించు అన్నట్టుగా ఇదవుతున్నారు. వాళ్ళు ఎంత చేసినా ఇంకా వాళ్ళు మారాలి, రావాలి మా దగ్గరికి, మళ్ళీ మేము న్యూ న్యూ బిగినింగ్స్ అనేది కావాలి మాకు వాళ్ళతోటి. ఏదైతే చేస్తే చేశారులే, మళ్ళీ వాళ్ళు వదిలేసేసి అదే థర్డ్ పర్సన్స్ని వదిలేసి మళ్ళీ మా దగ్గరికి వచ్చేస్తే మేము మాకు ఫ్యామిలీ అంత బాగుంటుంది, లేదా అదే థర్డ్ పర్సన్ పోతే మా మా రిలేషన్షిప్ కూడా బాగుంటుంది అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఒక సెలబ్రేషన్ లాగే కొన్ని రోజులే, కాకపోతే మీలో ఉన్న మనసులో ఉన్న బాధ అవన్నీ let go చేసేయమంటున్నారు. పాస్ట్ గురించి ఆలోచించుకుంటా ఎక్కువగా తలుచుకుంటా మీరు బాధపడద్దు. ప్రజెంట్ మూమెంట్లో మీరు ఏం చేస్తే ఎట్లాగ మీ లైఫ్లో గెటిన్ అవుతారు అని అనే దాని గురించి ఆలోచించమంటున్నారు. దానికి ప్రతిసారి మీకు ఆన్సర్ అనేది ఇవ్వబోతున్నారు. అంటే మీకు దారి చూపిస్తారు, అట్లాగే మీకు ఆన్సర్ ఇస్తాము అని కూడా చెప్తున్నారు. హ్యాపీనెస్, ఫైనల్గా మీకు హ్యాపీనెస్ అనేది రాబోతుంది. మిమ్మల్ని ఎంతైతే వెంటాడుతున్నారో వాళ్ళు ఒక దెయ్యంలాగా పట్టుకొని వెంటాడుతున్నారమ్మా. ఒక లెక్కకు చెప్పాలంటే ఈ థర్డ్ పర్సన్స్ వాళ్ళు మీరు ఎంతగా ఆ బాధ ఫేజ్ నుంచి మీరు అదేంటి అవాయిడ్ అవ్వాలంటే దూరం అవ్వాలి అని మీరు ఎంత అనుకుంటున్నారో వాళ్ళు అలాగ చేజ్ చేస్తున్నారు మిమ్మల్ని. ఈ థర్డ్ ఈ థర్డ్ పర్సన్స్ మీ పర్సన్ ద్వారాగా. ఓకే ఓకే రిలీజ్ చేసేయమంటున్నారమ్మా. అంటే మీకు వాళ్ళు పెట్టిన బాధల్ని మీరు తలుచుకుంటా రోజు ఎక్కి ఎక్కి ఏడవటం అలాంటివి చేస్తున్నారు. నాకెందుకు ఈ కర్మ, నాకే ఎందుకు నా లైఫ్లో ఇట్లా జరుగుతుంది అని ఇట్లాగా మీరెంత గిల్ట్ ఫీల్ అవుతున్నారో అవన్నీ అంట మీరు రిలీజ్ చేసేసేయండి. మీరు రిలీజ్ చేస్తేనే మీ లైఫ్లో గ్రోత్ అనేది వస్తుంది అని అని చెప్పి చెప్తున్నారు.
చూడండి, వాళ్ళు ఏ మాటలతోటైతే మిమ్మల్ని బాధ పెట్టారో అదే మాటలు వాళ్ళకి రిపీట్ తగలబోతున్నాయి. అంటే వాళ్ళు ఎవరినైతే నమ్ముకున్నారో వాళ్ళ ద్వారాగా మీ పర్సన్స్కి అదే మాటలు రిపీట్ రాబోతున్నాయి. అంటే మిమ్మల్ని ఎంత హింస పెట్టారో మాటలతోటి సేమ్ అదే మాటలు వీళ్ళిద్దరి మధ్యన కూడా జరిగి వీళ్ళ మధ్యన కూడా వీళ్ళకి క్లాషెస్ అనేవి రాబోతున్నాయి. అంటే గొడవలు రాబోతున్నాయి. ఆల్రెడీ కొంతమందికి జరుగుతున్నాయి గొడవలు. మీరు సేఫ్ అంటమ్మా, కొన్ని రోజుల టైమే, మీరు అది కూడా చూస్తారు. మిమ్మల్ని భగవంతుడు ఎప్పటికప్పుడు ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నాడు. వాళ్ళు వేసే ప్లాన్ల నుంచి, వాళ్ళు వేసే ఎత్తుగడల నుంచి మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉన్నారు. లేదంటే ఇంకా మీ జీవితంలో ఇంకా ఎంతో నరకంగా ఉండేది. ఓకే, ఇప్పుడు ప్రెజెంట్ ఏం చేయాలో దాని మీద అంట ఫోకస్ చేయమంటున్నారమ్మా మిమ్మల్ని. నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, అసలు మా పాత్ ఏంటి, అసలు నేనేం చేస్తే నేను ఈ ఊబి నుంచి బయటపడతాను అనే దాని గురించి మీరంట ఆలోచించండి. ఆలోచిస్తే మీకే సమాధానం అనేది భగవంతుడు ఏదో ఒక రూపంలో చూపిస్తాను అని చెప్పి చెప్తున్నారు. ఓకే, చెప్పానా? హ్యాండిల్ it. భగవంతుడికి సరెండర్ చేసేయమంటున్నారమ్మా. ఇప్పుడు జరుగుతున్న దాని మీద అంతా కొంచెం నమ్మకం పెట్టుకొని ఉండండి. ఎందుకంటే మీ లైఫ్ కూడా బాగవుతుంది అని చెప్పి అదే నమ్మకం భగవంతుడి మీద ఉండాలి, మీ పైన మీకు ఉండాలి, అదే బిలీవ్నెస్ ఉండాలి. అంతా నా పైన వదిలేసే అమ్మా, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి భగవంతుడు చెప్తున్నాడమ్మా మీకు. అదో చెప్పానా? టాక్సిక్ రిలేషన్షిప్ వాళ్ళు ఎప్పుడైతే విడతారో మీ పర్సన్ నుంచి, అప్పుడు మీ లైఫ్ బాగుపడుతుంది అమ్మా. ఆ రోజు దగ్గరలోనే ఉంది, ఎక్కువగా ఫీల్ అవ్వద్దు, సఫర్ అవ్వద్దు. ఈ టాక్సిక్ రిలేషన్ ఏదైతే ఉందో మీకు మీ పర్సన్కి వాళ్ళ మధ్యలో గొడవలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి, కొంతమందికి స్టార్ట్ అయిపోయినాయి. మీరెంత ఎమోషనల్గా డ్రైన్ అయిపోతున్నారో వాళ్ళ లైఫ్లో కూడా అట్లాగే అదే అంతకంటే అట్టుకట్టున్నారంటారు కదా, అట్లాగా అంతకంటే డబల్ టార్చర్ అనేది వాళ్ళ లైఫ్లోకి తీసుకురాబోతున్నారు భగవంతుడు. ఓకే, మీరు చాలా అసలు ఒక వారియర్, ఒక ఫైటర్ లాగా ఫైట్ చేస్తున్నారు మీ జీవితంతో. ఎంత పోరాడాలో అంత పోరాడుతున్నారు. మీ ఓపికను నశించిపోతుంది అసలు. దాని నుంచి మిమ్మల్ని బయటపడేస్తాను. మీ జీవితంలో ఏదైతే అంధకారం అనేది వచ్చిందో దాన్ని నేను పూర్తిగా కంప్లీట్గా తీసేస్తాను, ఎక్కువగా బాధపడద్దు అనే చెప్తున్నారు.
చూడండి, మీ జీవితాన్ని ఎంత అయితే నాశనం చేశారో వాళ్ళ జీవితం అంతకంటే వంద రెట్లు నాశనం చేస్తాను. ఆ ఈ మాట చెప్పకూడదు కానీ కానీ వాళ్ళకి ఆ బాధ పెయిన్ అనేది తీసుకొస్తాను అని చెప్పి చెప్తున్నారు. మీ జీవితం నాశనం చేసిన వాళ్ళని నేను ఊరుకోను, అది చెప్పాలంటే అట్లా అంటున్నారమ్మా. ఓకే, ఒకటమ్మా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొకటి, ఈ వీడియో కింద కమెంట్స్ అనేది వస్తుంది, కమెంట్స్ పెట్ట పెట్టండి. అక్కడ హైప్ అనేది వస్తుంది. హైప్ అనే పాయింట్ని మీరు క్లిక్ చేసి అక్కడ కింద పాయింట్స్ అని కూడా వస్తుంది, పాయింట్స్ మీద క్లిక్ చేయండి. అదే ఫేవర్ మీరు మాకు చేయాల్సింది. ఇంకా కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. మీకు ఎవరెవరికైతే ఇంకొకటి ఏంటంటే ఐడీలతోటే పెట్టి మాకు కూడా ప్రే చేయండి అని అంటున్నారు. ఎట్లా చెప్పాలి అది మీరు ఆలోచించండి అమ్మా కొంచెం. నేమ్స్ రాయమంటే నేమ్స్ ఎందుకు రాయరు? కొంతమంది రాస్తున్నారు నేమ్స్ రాయమంటే, అందుకే నేను అందరిది తీసుకోలేకపోతున్నాను. నేను డైలీ ఇప్పుడు ఇట్లాగే కాదు, డైలీ కూడా ప్రే చేస్తాను మీకోసం. మీ నేమ్స్ ఉంటాయి కదా ఇక్కడ, అందుకే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చాలామందికి ఇంగ్లీష్లో వస్తుంది మీ వీడియో అని చెప్పి అంటున్నారు. పైన లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలమ్మా. వీడియోలోనే పైన ఒక సర్కిల్ లాగా ఉంటుంది, సెట్టింగ్స్ అనే ఆప్షన్. దాంట్లో వెళ్తే లాంగ్వేజ్ తెలుగు అనని మీరు ఒరిజినల్ లాంగ్వేజ్ తెలుగు అని ఆప్షన్ క్లిక్ చేసుకుంటే తెలుగులోనే వస్తుంది. కొంతమందికి అట్లా వస్తుంది, అది యూట్యూబ్ ట్రిక్, అది అర్థమవుతుందా? సరే, అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మా. కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. Thank you.